ఇప్పుడు క్లాజులపై ఓటింగు. రెండు మరియు మూడు క్లాజులు, మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు ఎలాంటి సవరణలు లేవు, అవే సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం రెండు మరియు మూడు క్లాజులు, మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు అవునన్నారు అవునన్నవారు అధికం. రెండు మరియు మూడు క్లాజులు, మొదటి clause enacting formula long title bill భాగమయ్యాయి. ఆరోగ్య కుటుంబ సంక్షేమం మరియు వైద్య శాఖ మంత్రి గారు డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విజ్ఞాన శాస్త్రముల విశ్వ విశ్వవిద్యాలయ సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును ఆమోదించేందుకు అనుమతి కోరుతారు.
I beg to move that the bill be passed. Thank you.
ఇప్పుడు విషయం బిల్లును ఆమోదించడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు అవునన్నారు అవునన్నవారు అధికం. ప్రతిపాదన ఆమోదించబడింది. బిల్లు సమ సభ ఆమోదం పొందినది. ఆరోగ్య కుటుంబ సంక్షేమ మరియు వైద్య విద్యాశాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ప్రాంత ఆయుర్వేద మరియు హోమియోపతి వైద్య వృత్తుల రిజిస్ట్రేషన్ సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును పరిగణలోకి తీసుకోనేందుకు అనుమతి కోరుతారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఆబ్జెక్టివ్స్ దీనికి కూడా ఇప్పటిదాకా చెప్పిన ఆబ్జెక్టివ్సే అధ్యక్ష. Therefore, I beg to move that the Andhra Pradesh Medical Practitioners Registration Amendment Bill twenty twenty-four be taken into consideration.
ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ప్రాంత ఆయుర్వేద మరియు హోమియోపతి వైద్య వృత్తిదారుల రిజిస్ట్రేషన్ సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును పరిగణలోకి తీసుకోవడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవునండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు అవునన్నారు అవునన్నవారు అధికం. ప్రతిపాదన ఆమోదించబడింది. బిల్లు పరిగణలోకి తీసుకోబడింది. ఇప్పుడు క్లాజులపై ఓటింగు. రెండవ క్లాజు మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లా లాంగ్ టైటిల్కు ఎలాంటి సవరణలు లేవు, అవి సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం ఏంటంటే రెండో క్లాజు మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు అవునన్నారు అవునన్నవారు అధికం. రెండో క్లాజు మొదటి clause enacting formula long title bill భాగం అయ్యాయి.
ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మరియు వైద్య శాఖ మంత్రులుగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ప్రాంత ఆయుర్వేద మరియు హోమియోపతి వైద్య వృత్తిదారుల రిజిస్ట్రేషన్ సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును ఆమోదించేందుకు అనుమతి కోరుతారు.
I beg to move that the, the bill be passed.
ఇప్పుడు విషయం బిల్లు ఆమోదం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవునండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అవునన్నవారు అధికం. ప్రతిపాదన ఆమోదించబడింది. బిల్లు సభ ఆమోదం పొందింది. చూడు, ఇంకా ఒకటే ఒకటి రెండు బిల్లు ఉన్నాయి, కొంచెంసారిగా ఉండండి, క్లోజ్ చేద్దాం. ఇది
చివరిలో ఇంట్రడక్షన్
చూడండి.
అది.
ఆరోగ్య కుటుంబ సంక్షేమం మరియు వైద్య విద్యాశాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ వైద్య వృత్తుల రిజిస్ట్రేషన్ సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును పరిగణలోకి తీసుకునేందుకు అనుమతి కోరుతారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈ ఆబ్జెక్టివ్స్ కూడా ఇప్పటిదాకా చెప్పిన బిల్లుల్లో సవరణ ప్రకారమే ఉన్నాయి. Therefore, I beg to move that the Andhra Pradesh Medical Practitioners Registration Amendment Bill twenty twenty-four be taken into consideration.
మంత్రి గారి ప్రతిపాదన సభ సమక్షంలో ఉంది. బిల్లుపై సభ్యుల చర్చ గురించి వివరాలు మీ అందరికీ తెలుసు. ఇప్పుడు విషయం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ వైద్య వృత్తిదారుల రిజిస్ట్రేషన్ సవరణ బిల్లు ఇరవై ఆరు ఇరవై నాలుగును పరిగణనలోకి తీసుకోవడం ఈ ప్రతిపాదనకు ముఖ్య సుముఖంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అవునన్నవారు అధికం. ప్రతిపాదన ఆమోదించబడింది. బిల్లు పరిగణలోకి తీసుకోబడింది. ఇప్పుడు క్లాజులపై ఓటింగ్. రెండో క్లాజు మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు ఎలాంటి సవరణలు లేవు, అవి సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం ఏంటంటే రెండో క్లాజు మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అవునన్నవారు అధికం. రెండో క్లాజు మొదటి clause enacting formula long title బిల్లులో భాగమయ్యాయి. ఆరోగ్య కుటుంబ సంక్షేమం మరియు వైద్య విద్యాశాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ వైద్య వృత్తిదారుల రిజిస్ట్రేషన్ సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును ఆమోదించేందుకు అనుమతి కోరుతారు.
I beg to move that the bill be
ఇప్పుడు విషయం బిల్లు ఆమోదించడం ఆమోదించడం ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నవారు అవునన్నవారు అధికంగా ఉన్నారు. ప్రతి ఈ ప్రతిపాదన ఆమోదించడమైంది. బిల్లు సభ ఆమోదం కోసం ఆమోదం పొందింది. ఈనాటి ఆరో నెంబర్ బిల్లును రెవెన్యూ మంత్రి గారి అభ్యర్థన మేరకు వాయిదా వేస్తున్నాను. వ్యవసాయ సహకార మార్కెటింగ్ శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ సహకార సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును ప్రవేశపెట్టేందుకు అనుమతి కోరుతారు.
అధ్యక్ష, I beg to move for leave to the Andhra Pradesh Cooperative Societies Amendment Bill two thousand twenty-four.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును ప్రవేశపెట్టడం. ఈ ప్రతిపాదనను సముఖంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు అవునన్నారు అవునన్నవారు అధికం. ప్రతిపాదన ఆమోదించబడింది. బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది. ఈనాటి సమావేశం ఇంతటితో ముగిస్తుంది. తిరిగి రేపు అంటే పంతొమ్మిది నవంబరు ఇరవై ఇరవై నాలుగున ఉదయం తొమ్మిది గంటలకు సమావేశం ప్రారంభిస్తాం. నమస్కారం.
లేని పరిస్థితి. ఫుల్లీ ఎక్విప్డ్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి. రాజమహేంద్రవరంలో ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది. బట్ స్టిల్ ఇంకా కాకినాడకి రెఫర్ చేస్తారు అధ్యక్ష.
ఒక్క నిమిషం.